నలభై ఏళ్లుగా చూడని అపకీర్తిని ఇండియా మూటగట్టుకుంటుందా? ఆ డేంజర్ బెల్స్ ఏంటి? సిరీస్ డిసైడర్లో వార్ వన్ సైడ్ అయ్యే ఛాన్స్ ఉందా? వన్డేల్లో ఇండియా టాస్ గెలవక ఎన్నేళ్ళు అవుతుందో తెలుసా? పోనీ వైజాగ్లో చివరిసారిగా వన్డే మ్యాచ్ ఎప్పుడు గెలిచిందో తెలుసా? ప్లేయింగ్ ఎలెవెన్లో రెండు మార్పులు ఉండబోతున్నాయా? మరోసారి ఆ మంచు కొంప ముంచబోతుందా? ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య జరగబోయే చివరి వన్డే మ్యాచ్లో మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలైతే ఆ మ్యాచ్ని మరింత ఉత్కంఠగా మార్చబోతున్నాయి. మరి ఈ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూద్దాం. Welcome to cricmyshow, నేను డివిఆర్. సో మొత్తానికైతే సిరీస్ డిసైడర్ మ్యాచ్ జరగబోతోంది వైజాగ్లో, ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికా మూడో ఓడిఐ మ్యాచ్. మరి ఇప్పటికే మొదట రాంచీలో ఇండియా మ్యాచ్ గెలవగా రాయ్పూర్లో సౌత్ ఆఫ్రికా గెలిచింది. ఇక డిసైడర్ మ్యాచ్ మూడో మ్యాచ్ వైజాగ్లో జరగబోతోంది. మరి ఈ మ్యాచ్లో గెలిచిన జట్టు సిరీస్ని కైవసం చేసుకుంది. టీమిండియా ఇప్పటికే టెస్ట్ సిరీస్ను కోల్పోయి చాలా చాలా అపకీర్తిని మూటగట్టుకుంది. మరి ఇప్పుడు దానికి తోడు మరో డేంజర్ బెల్ కూడా మోగుతోంది. అదేంటి అంటే ఇప్పటి వరకు ఇండియా సొంత గడ్డపై టెస్ట్ సిరీస్ను, వన్డే సిరీస్ను రెండింటినీ ఒకేసారి కోల్పోలేదు. అది చివరిసారిగా ఎప్పుడు జరిగిందంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్లో పాకిస్తాన్ చేతిలో టీమిండియా సొంత గడ్డపై టెస్ట్ సిరీస్ను, వన్డే సిరీస్ను కోల్పోయింది. ఇక మనం వేరే దేశాలకు వెళ్ళినప్పుడు ఫారిన్ టూర్స్ పరంగా చూసుకుంటే మాత్రం ట్వంటీ వన్ ట్వంటీ టూ టైంలో సౌత్ ఆఫ్రికా చేతిలోనే one day series and test series ఓడిపోయింది. సరే, అదంటే వాళ్ళ సొంత గడ్డపై కాబట్టి దాన్ని పెద్దగా మనం కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. అంటే మరి సౌత్ ఆఫ్రికా ఇప్పుడున్న ఫామ్ చూస్తే సౌత్ ఆఫ్రికాను అస్సలు తక్కువ అంచనా వేయడానికైతే వీల్లేదు. ఆ టీం అంత స్ట్రాంగ్గా కనిపిస్తుంది. టెస్ట్ సిరీస్లో అలానే కనిపించింది, వన్డే సిరీస్లోనూ తొలి రెండు వన్డేలోనూ కూడా ఆ టీం ఏమంత వెనుకంజలో లేదు. కాబట్టి దేనికైనా ఛాన్స్ ఉంది. టీమిండియా కనుక జాగ్రత్త పడకపోతే గౌతమ్ గంభీర్ ఖాతాలోకి మరో వరస్ట్ డిఫీట్ చేరే అవకాశం అయితే ఉంది. వారు వన్ సైడ్ అయ్యే ఛాన్స్ ఉందా అంటే దాదాపు తక్కువే వార్ వన్ సైడ్ అయ్యే అవకాశాలు. గతంలో అంటే చివరిసారిగా ఇక్కడ జరిగినటువంటి ఓడిఐ మ్యాచ్ చూస్తే గనక వార్ వన్ సైడే అయింది, ఆస్ట్రేలియా వైపే మళ్ళింది మ్యాచ్. ఆ వార్ అనేది ఆస్ట్రేలియా వైపే మళ్ళింది. ఏం జరిగింది అంటే అప్పుడు మనం చూసాము, టీమిండియా ఫస్ట్ బ్యాటింగ్ చేసింది, నూట పదిహేడు రన్స్కి ఆల్అవుట్ అయింది. ఆస్ట్రేలియా సునాయాసంగా గెలిచింది. ఒకవేళ టీమిండియా కనుక ఈసారి సౌత్ ఆఫ్రికాపై ఆ రేంజ్ పర్ఫార్మెన్స్ చేస్తే తప్పితే వార్ వన్ సైడ్ అయ్యే అవకాశాలు ఉండవు. కాబట్టి మ్యాచ్ అయితే నెక్ టు నెక్ జరగడం అయితే ఖాయంగా కనిపిస్తుంది. ఏదన్నా అద్భుతం జరిగితే తప్ప, అంటే Virat Kohli అండ్ Rohit Sharma లాంటి వాళ్ళు చెరో సెంచరీ చేయటము, లేదంటే గట్టిగా భారీ స్కోర్ చేయటము, ఇట్లాంటివి చేసి ప్రత్యర్థిని తక్కువకి ఆల్అౌట్ చేయడమో చేస్తే తప్పితే ఇక అట్లాంటి ఛాన్స్ అయితే ఉండదు. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయము, అసలు జనరల్గా ఇదేమంత ఇంపార్టెంట్ విషయం కాదు అనుకుంటాము, కానీ అదే ఈ సిరీస్లో చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అదేంటంటే టాస్. టీమిండియా చివరిసారిగా ఎప్పుడు టాస్ గెలిచిందో గుర్తుందా? రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ సెమీఫైనల్లో టీమిండియా చివరిసారిగా టాస్ గెలిచింది వన్డేలో. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా టాస్ గెలవలేదు. దగ్గర దగ్గర ఇరవై మ్యాచ్ల్లో టాస్ ఓడిపోయింది. మరి ఆ టాస్ ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో కూడా మనము ఆల్రెడీ గత రెండు మ్యాచ్ల్లో చూసాము. మళ్ళీ ఈ డిసైడర్ మ్యాచ్లో వైజాగ్లో గనక ఇండియా ఫేట్ మారి ఆ టాస్ గనక గెలిస్తే కొంచెం ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా హై ఉండొచ్చు టీమిండియాకి. ఎందుకంటే డిసైడర్ మ్యాచ్ కాబట్టి టాస్ గెలిస్తే ఖచ్చితంగా చేజింగే తీసుకుంటుంది. దాని రిజల్ట్ ఏంటో కూడా మనం ఆల్రెడీ చూసాము. కాబట్టి టాస్ అనేది చాలా కీలకంగా మారబోతోంది. ఇక డ్యూ ఫ్యాక్టర్, మరి టాస్ ఎంత కీలకమో డ్యూ ఫ్యాక్టర్ కూడా అంతే కీలకము. మనం మాట్లాడుకున్నాము సెకండ్ ఓడిఐలో థర్టీ ఫోర్ ఓవర్స్ వరకు కూడా టీమిండియానే కొంచెం అప్పర్ హ్యాండ్లో ఉంది. అంటే team India South Africa chasing చేస్తున్నప్పటికీ కూడా సౌత్ ఆఫ్రికా కంటే ఒక thirty four thirty five runs ahead ఉంది. అయినప్పటికీ కూడా సౌత్ ఆఫ్రికా ఆ థర్టీ ఫోర్త్ ఓవర్ నుంచి ఇంకా వేగం పుంజుకొని మరీ ఆడింది. దీనికి కారణం డ్యూ. డ్యూ ఫ్యాక్టర్ వల్ల బౌలర్స్ కానివ్వండి, ఫీల్డర్స్ కానివ్వండి, వాళ్ళు చాలా చాలా మిస్టేక్స్ చేయాల్సి వచ్చింది. బంతి మీద గ్రిప్ సరిగ్గా ఉండక బ్యాటర్లకు చాలా ఈజీగా మారిపోయింది ఆ సిచ్యువేషన్ అనేది. సో మరి ఈ మ్యాచ్లో కూడా డ్యూ అనేది చాలా కీ రోల్ ప్లే చేయబోతోంది. మరి డ్యూని గినుక అంటే ఆ డ్యూని ఎదుర్కొని మరీ గెలవాలి అంటే స్కోర్ బోర్డు మీద భారీగా స్కోర్ ఉండాలి. త్రీ ఫిఫ్టీ ప్లస్ కొట్టినా కూడా సరిపోవట్లేదంటే ఇంకా ఏ రేంజ్లో స్కోర్ ఉండాలో అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ భారీ స్కోర్ కొట్టినప్పటికీ కూడా ఇనిషియల్గా వికెట్స్ తీయాలి. ఆ థర్టీ ఓవర్స్ కంటే ముందే వికెట్లు కనుక తీస్తే, ప్రత్యర్థివి ఎక్కువ వికెట్లు కనుక చేజిక్కించుకుంటే మ్యాచ్ ఏమన్నా చేతిలోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ప్లేయింగ్ ఎలెవెన్లో ఏమైనా మార్పులు ఉంటాయా అంటే ఉండకపోవచ్చు. టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్లో అయితే మార్పులు ఉండకపోవచ్చు. రుతురాజ్ గైక్వాడ్ నంబర్ ఫోర్లో వచ్చి సెంచరీ చేయడం చూసాము. Virat Kohli సెంచరీ చేసి మంచి ఫామ్లో ఉన్నాడు. Rohit Sharma కూడా అదే హంగర్లో కనిపిస్తున్నాడు. తను కూడా సెంచరీ చేయాలన్న ఇదితో అయితే ఉన్నాడు. మనం గతంలో చూసాము, రికార్డ్స్ అయితే బాగానే ఉన్నాయి వీళ్ళకి. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం అంతకుముందు వీడియోలో. కేఎల్ రాహుల్, Virat Kohli, Rohit Sharma ఈ ముగ్గురికి కూడా ఇక్కడ సెంచరీలు ఉన్నాయని. ఈ గ్రౌండ్లో హైయెస్ట్ స్కోర్ కూడా Rohit Sharma పేరిటే ఉంది, నూట యాభై తొమ్మిది రన్స్ చేశాడు గతంలో. సో తను కూడా ఈసారి ఖచ్చితంగా సెంచరీ చేయాలని అయితే అనుకుంటాడు. ఇక సౌత్ ఆఫ్రికా ప్లేయింగ్ ఎలెవెన్లో మాత్రం రెండు మార్పులు ఉండే అవకాశం ఉంది. అదేంటంటే ఒకటి Tony de Zorzi Tony de Zorzi and Nandre Burger, ఈ ఇద్దరికి కూడా హ్యామ్స్ట్రింగ్ ఇంజురీస్తో ఈ ఇద్దరు బాధపడుతున్నారు. మరి వాళ్ళనైతే వాళ్ళంత త్వరగా రికవర్ అవుతారా లేదా అన్నది కూడా పెద్ద క్వశ్చనే. లేదు వాళ్ళిద్దరూ రికవర్ అవ్వలేదంటే వాళ్ళ ప్లేస్లో ర్యాన్ రికెల్టన్ని, జార్జీ ప్లేస్లో ర్యాన్ రికెల్టన్ని తీసుకోవచ్చు అండ్ నాండ్రే బర్గర్ ప్లేస్లో బార్ట్లెట్ని ఆడించవచ్చు. ఈ రెండు చేంజెస్ అయితే జరిగే అవకాశం ఉంది సౌత్ ఆఫ్రికా టీంలో. టీమిండియా అయితే ఎటువంటి చేంజెస్ చేస్తుందని అయితే అనుకోవట్లేదు, ఎందుకంటే సిరీస్ డిసైడర్ మ్యాచ్ కాబట్టి. అన్లెస్ ఎవరైనా ప్లేయర్ మరి ప్రాక్టీస్ చేస్తూ గాయపడితే తప్ప ఇండియా అయితే ప్లేయింగ్ ఎలెవెన్లో ఎటువంటి మార్పులు అయితే చేయదు. సో మొత్తానికైతే టీమిండియా వైజాగ్లో గెలిచి మళ్ళీ ఫామ్లోకి రావాలి. అండ్ Virat Kohli అండ్ Rohit Sharma ఈ ఫార్మాట్ ఈ ఒక్క ఫార్మాట్లోనే ఆడుతున్నారు కాబట్టి వాళ్ళు నెక్స్ట్ సిరీస్ కంటే ముందు దీన్ని ఒక స్వీట్ నోట్తో ముగించాలి, ఇండియాని గెలిపించాలి అంటే ఆ ఇద్దరు చాలా కీలకమవుతారు, Rohit Sharma అండ్ Virat Kohli. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, విరాట్ కోహ్లీకి హ్యాట్రిక్ సెంచరీ కోసం ఎదురు చూస్తున్నాడు. వరుసగా రెండు మ్యాచ్ల్లోనూ సెంచరీ చేశాడు. తను ఇలా కన్సెక్యూటివ్గా టూ సెంచరీస్ చేయడం అయితే పదకొండు సార్లు చేశాడు ఇట్లా. కానీ హ్యాట్రిక్ సెంచరీ చేయటం అనేది గతంలో ఒకటేసారి జరిగింది రెండు వేల పద్దెనిమిదిలో అని మాట్లాడుకున్నాం మనం. సో మరి రెండోసారి కూడా ఆ హ్యాట్రిక్ సెంచరీ చేస్తాడా? దీనికి తోడు వైజాగ్లో Virat Kohli చేస్తే సెంచరీ చేస్తే ఇది నాలుగో సెంచరీ అవుతుంది వైజాగ్లో అతనికి. Rohit Sharma కూడా అంతకుముందు వన్ ఫిఫ్టీ నైన్ రన్స్ చేశాడన్నాము, తను కూడా ఇంకో సెంచరీ చేయాలి. కేఎల్ రాహుల్ ఉన్నాడు, కేఎల్ రాహుల్ కూడా అవకాశం వస్తే డెఫినెట్గా తను కూడా మరోసారి సెంచరీ చేసేందుకే చూస్తాడు. సో మొత్తానికి వైజాగ్ మ్యాచ్లో ఇండియా గెలుస్తుందా, సౌత్ ఆఫ్రికా గెలుస్తుందా? ఇండియా గెలిచి సిరీస్ని చేజిక్కించుకుంటుందా, లేదా సౌత్ ఆఫ్రికా గెలిచి ఇండియాకి అపకీర్తిని అప్పజెప్పిపోతుందా? అన్నిటికీ మించి ఈ మ్యాచ్లో రోకో నుంచి సెంచరీ చూస్తామా, మళ్ళీ ఎవరి నుంచి సెంచరీ చూస్తాము? Virat Kohli హ్యాట్రిక్ సెంచరీ చేస్తాడా? సో మీరేమనుకుంటున్నారో ఈ మ్యాచ్ గురించి కామెంట్ చేయండి.